ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి జూలై నెల 16, 17, 18 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా నమ్మలేని పెను మార్పులు, అతిపెద్ద లాటరీ రాబోతోంది. వీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారిపోతుంది. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? వీరికి ఏ విధమైన లాటరీ రాబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును, నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారి సమయంలో వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతున్నారు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. ఈ కన్యారాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితంలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఉత్తమమైనటువంటి ఫలితాలు వీరు సాధిస్తారు. ఉద్యోగస్తులకు కలిసి వస్తుంది. ఉన్నత స్థితి కనిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు గడిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. వివాదరహితంగా ముందుకు సాగితే మీకు శాంతి లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి.
అన్ని విధాలుగా కూడా మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీ జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రాజయోగాన్ని మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ 11వ అంటే లాభస్థానంలో మీ రాశి అధిపతి బుధుడు మరియు సూర్యుడు ఉండడం చేత ఆదాయం అనేక మార్గాల నుండి వస్తుంది. జీతాల పెంపు, వ్యాపార లాభాలు మరియు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి గడిస్తారు. మీరు 10వ ఇంట్లో ఉన్న గురు శుక్రుల దృష్టి మీ యొక్క 4వ ఇంటిపైన అంటే ఆస్తిపైన ఉండడం చేత కొత్త ఇల్లు, వాహనము లేదా ఇతర స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. ఆర్థికంగా మీరు చాలా బలంగా ఉంటారు. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగాను మరియు సామరస్యంగాను ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం చేత మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు ఉంటుంది. వారి సలహాలు మీ కెరియర్ పురోగతికి సహాయం చేస్తాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా ముఖ్యం. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కూడా కుదురుతుంది. పాత స్నేహితులను కలుసుకుని చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. మీ ఆరవ అంటే రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటు రోగాలు కూడా మీ దరి చేరవు. మీరు చాలా చురుగ్గాను, ఉత్సాహవంతంగాను కూడా ఈ సమయంలో కనిపిస్తారు. వ్యాపారస్తులకు కూడా ఇది లాభాల పంట పండించే మాసమనే చెప్పాలి. అమ్మకాలు మరియు లాభాలు కూడా గణనీయంగా పెరుగుతాయి. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యాపారాలు చాలా లాభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయంగా గోచరిస్తోంది. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, గుర్తింపు లభిస్తాయి. ఆర్థికంగా కూడా మీరు ఎంతో బలపడతారు. విద్యార్థులకి ఈ సమయం చాలా విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం చేత మరియు జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండడం చేత మీ యొక్క ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి పెరుగుతాయి. కష్టపడి చదివి కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. మీ శ్రమకు తగ్గ గుర్తింపు కూడా మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీదే దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని వీరు సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినా వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోనని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వారికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయండి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసుని బాధపెడుతుంటాయి. ఇతరులు ఏమనుకుంటున్నారో తమ గురించి అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరిని ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే బుద్ధి ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.